Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఒక డే వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నానండి. ఇక్కడైతే ఈరోజు మా హస్బెండ్కి యాక్చువల్గా అయితే హాలిడే అనమాట పిల్లలకి, బట్ స్టాఫ్కి స్కూల్ ఉంది, ఇంకా అందుకే వెళ్తున్నారు. కొంచెం లేట్గానే వెళ్తున్నారు రెగ్యులర్గా కన్నా. ఇంకా ఆయన అయితే బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా స్కూల్కి స్టార్ట్ అయ్యారనమాట. ఇప్పుడు మార్నింగ్ 8 అలా అవుతున్నట్టుందిలేండి, డైలీ మీద కొంచెం టైం లేట్గానే వెళ్ళారు. సో ఇంకా ఆ తర్వాత అయితే చేతన్ కూడా వెంటనే లేచేసాడనమాట. ఇలా ఎప్పుడైనా స్కూల్ లేనప్పుడు మా హస్బెండ్ కాస్త లేట్గా లంచ్ బాక్స్ లేకుండా నార్మల్గా బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్తారు కదా, అలాంటప్పుడు చేతన్ కూడా చాలా ఎర్లీగా లేచేస్తున్నట్టు అనిపిస్తుంది నాకు. Because ఆయన వెళ్ళేసరికి 8 అయిపోతుంది. అండ్ తర్వాత ఈలోగా వీడు కూడా ఇంకా వెంటనే లేచేస్తాడు అనిపిస్తుంది అనమాట. నార్మల్గా అయితే నాకు 7:30 నుంచి 8:30 9 వరకు మ్యాక్సిమం టైం ఉంటుంది. బట్ ఇలాంటప్పుడు ఏంటంటే అసలు టైం దొరకదు. ఇంక ఈరోజు కూడా అసలు నాకు వాకింగ్ చేసుకోవడానికి కానీ దేనికి టైం లేదనమాట. కానీ ఇంకా చేతన్ లేచిన తర్వాత వాడిని ఫ్రెష్ అప్ చేసేసి ఇల్లు కూడా సర్దేసి తుడిచేసి ఇక వాడికి బ్రేక్ఫాస్ట్ అంతా ఇంకా ప్రిపేర్ చేసి పెట్టేసాను అనమాట. ఇంకా అప్పటికి ఇంకా బ్రేక్ఫాస్ట్ పెట్టలేదు, ఇంకా రెడీ అయ్యాడు జస్ట్ అంతే. ఇంకా సరే రా ఇంకా అని చెప్పేసి ఫొటోస్ ఇస్తానని చెప్తాను అనమాట. వాడు ఎప్పుడు రెడీ అయినా ఒక ఫోటో వీడియో తీసుకుంటూ ఉంటాను నేను. ఇంతకుముందు అయితే రెగ్యులర్గా వ్లాగింగ్ చేసేదాన్ని కదా, ఇంకా అప్పుడు కూడా చేసేదాన్ని అలాగే. ఇప్పుడు ఏంటంటే డే బై డే అట్లా తీస్తున్నాను, వ్లాగ్స్ కూడా తగ్గించేసా కదా. ఇంకా అందుకే తీసినప్పుడల్లా మ్యాండేటరీగా ఇలా ఒక వీడియో క్లిప్పింగ్ అయితే తీసుకుంటాను అనమాట. చూడమ్మా అన్నీ కిందే, అన్నీ కిందే కనబడుతుంది. తిరిగే, సరిగ్గా తిరిగే, అంతే.
ఎక్కడుంది? ఎక్కడుంది?
ఇంకా కొన్ని ఉన్నాయి చూడు, చూడు వెతుకు, అందులో ఉన్నాయా చూడు. ఇంకా
అందులో ఇంకొన్ని.
నీస్ లేవా? ఇగో టంగ్ తీసుకో ఫస్ట్, వదులు, వదులు వదులు చేతి నాన్న.
ఏవి ఏవి కంబట్లు?
ఇదిగో ఇయర్ ఉంది కానీ టంగ్ చూడు, టంగ్ అదిగో నీ కాలు దగ్గరే ఉంది. సరిగ్గా ఇటువైపు ఇక్కడ ఎదరా, ఇది ఇక్కడ ఇదిగో టంగ చూడు.
1, 2, 3, 4, 5, 6.
తర్వాత చేతన్కి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసాను. ఇంక ఈరోజు లంచ్ బాక్స్ పెట్టలేదు కాబట్టి ఇంక ఇప్పుడు వంట చేయడం స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు అయితే పప్పుచారు చేద్దాం అనుకుంటున్నాను. కైండ్ ఆఫ్ సాంబార్ అని చెప్పొచ్చు. అంటే కొన్ని వెజిటేబుల్స్ వేసి సాంబార్ లాగా చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఆలూ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను అనమాట, చిప్స్ లాగా వచ్చేలాగా. సో అందుకనే ఇంకా ఇక్కడ నేను కిచెన్లో వంట చేసుకుంటూ ఉంటే మీన్ వైల్ చేతన్ అక్కడ హాల్లో ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. ఆ పజిల్ పీసెస్ ఇచ్చాను కదా, అవి ఒక్కొక్కటిగా పెడుతూ ఆడుకుంటూ ఉంటాడు. వాడు అలా ఆడుకుంటాడు ఏంటని క్యాప్చర్ చేద్దాం అన్నట్టుగా రియల్గా రా వాయిస్ అయితే పెట్టేశాను. ఎలా అనిపించింది? నాకైతే భలే ఫన్నీగా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి పాటలు కూడా పాడుకుంటాడు అనమాట. గోదావరి గట్టు మీద రామచిలకవే అని అది ఆ ట్యూన్ అయితే మంచిగా పాడతాడు. ఆ లిరిక్స్ కూడా బాగానే వచ్చాయి అనమాట. 2 లైన్స్ అలా పాడుతూ ఉంటాడు. ఇంకా అది ఎప్పుడైనా క్యాప్చర్ చేస్తానులేండి. వాడు అలా అన్నట్టుగానే వెళ్ళాను కానీ వాడు ఏదో మాట్లాడుకుంటూ వెతుక్కుంటూ ఉన్నాడు. ఇంకా నీ మోకాలు ఏది, నీ మోకాలు ఏదని వెతుకుతున్నాడు. ఇక అది దొరికిన తర్వాత ఇచ్చాను. ఇంకా వాడు అది ఆ పనిలో బిజీగా ఉన్నాడు. మేము ఇంకా నేను వంట అయితే త్వర త్వరగా చేసేస్తున్నాను. సో అనుకుంటాం కానీ లంచ్ బాక్స్ పెడితేనే బెస్ట్ అనిపిస్తుంది నాకు ఇలాంటి రోజుల్లో. ఎందుకంటే డే అలా అయిపోతుంది, పనికి టైం అయిపోతుంది అన్నట్టుగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ టిఫిన్ చేసిన వెంటనే లంచ్ ప్రిపేర్ చేసేయాలి, మళ్ళీ టైం అయిపోతుంది. మళ్ళీ లంచ్ ప్రిపరేషన్ అయిన వెంటనే మళ్ళీ నాకు వీడియో ఎడిటింగ్ అవ్వలేదు, లేదంటే ఏం పోస్ట్ చేయాలి, ఏం ఎడిట్ చేయాలి, వీటిలో ఉంటుంది. ఈలోగా ఈవినింగ్ అయిపోద్ది అనమాట. కొంచెం మార్నింగ్ వంట అయిపోతేనే కాస్త ఫ్రీ టైం ఉంటుంది కదా. ఇంకెక్కడేమైందంటే నేను ఆలూ ఫ్రై చేస్తున్నాను. చేతనేమో పిలిచాడని నీళ్ళు వచ్చేలోగా ఇదేమో అడుగంటేసింది అనమాట. ఇక అలా అలా మంచిగా స్క్రేప్ చేసి తిప్పాను, బాగానే వచ్చిందిలేండి. అండ్ ఇంకో కొసమెరుపు ఏంటంటే మొత్తం పప్పు అంతా పొంగిపోయింది. టిష్యూ పెడదాం అనుకున్నాను కానీ ఇంకా హడావిడిలో మర్చిపోయాను. ఇంక మళ్ళీ అదంతా క్లీన్ చేశాను.
ఎవరొచ్చారు? చూడు చూడు.
ఇదిగో జ్యూస్. జ్యూస్ ఎలా ఉంది? నాకు ప్రేమించాను ఆయన్ని.
ఇక్కడైతే మా హస్బెండ్ రావడం చూసి చేతన్ ఎక్సైట్మెంట్ చూడండి. ఆయనేమో వచ్చేటప్పుడు లస్సీ తీసుకొచ్చారనమాట. జ్యూస్ కాదు ఇది. జ్యూస్ అయితే మోస్ట్లీ మేము ఇంట్లోనే చేసుకుంటాము. ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు అయితే తెచ్చుకుంటాం కానీ, అంటే తాగేసి వస్తాం కానీ, బట్ తెచ్చుకోవడం రేర్ అనమాట. సమ్మర్ వస్తుంది కదా, లస్సీ ఇంకా అవైలబుల్గా ఉంటుంది కదా, నాకు లస్సీ అంటే ఇష్టం అనమాట. ఇంకా అందుకని తీసుకొచ్చారు. అది చూసి చేతన్ ఫుల్ ఎక్సైట్ అయ్యాడు. కానీ అసలు తాగలేదు. వాడికి మజ్జిగ తాగడం కానీ లేదంటే ఈ లస్సీస్ లాంటివి తాగడం కానీ ఇష్టం ఉండదన్నమాట. పెరుగులా తినడమే ఇష్టం వాడికి. ఓన్లీ పెరుగైనా తింటాడు కానీ మజ్జిగలా అయితే అస్సలు వాడికి నచ్చదనమాట. వాడు ఏంటో జ్యూస్ అనుకున్నాడు, బట్ ఓపెన్ చేసి తీరా గ్లాస్లో పోస్తే వాడికి అసలు నచ్చలేదనమాట. మేమే తాగాము. ఇంకా తర్వాత అయితే ఈరోజు లంచ్ వచ్చేసి వెజిటేబుల్స్ వేసిన సాంబార్ చేశాను. సో ఇంకా దీనికి కాంబినేషన్గా ఆలు ఫ్రై అయితే ధనియాల పొడి, కారం వేసి కొంచెం మసాలా వచ్చేలాగా కాస్త చిప్స్ లాగా చేశాను అనమాట. And boiled egg. ఇంకా ఈరోజు ఏంటంటే చిక్కుడుకాయలు కూడా వేసాను. ఇలా చిక్కుడుకాయలు కూడా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి సాంబార్లో. మీరు ఎవరైనా వేయకపోతే ఒకసారి ట్రై చేయండి. చిక్కుడుకాయలు వేస్తే ఏంటంటే ఇంకా ప్రోటీన్ యాడ్ అవుద్ది, దాంతోపాటు టేస్ట్ కూడా ఇంకా ఎన్హాన్స్ అవుతుందన్నమాట.
బాయ్ చెప్పే నాన్నకి.
Bye.
స్లోగా ఎళ్ళు అనాలి, స్లోగా వెళ్ళకు కాదు, జాగ్రత్తగా స్లోగా వెళ్ళు అనాలి.
Bye.
ఎలాగా ఎలా ఇచ్చే ఫ్లయింగ్ కిస్ నాన్నకి? అమ్మ అలా ఇవ్వాలా? నడు నడు.
ఇంకా లంచ్ అయిన తర్వాత మా హస్బెండ్ అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా ఆయన వెళ్తుంటే చేతన్ సెండ్ ఆఫ్ ఎలా ఇస్తున్నాడో చూడండి. వాడు బాయ్ జాగ్రత్తగా వెళ్ళు, స్లోగా వెళ్ళకు అంటున్నాడు. జాగ్రత్తగా వెళ్ళకు లేదంటే స్లోగా వెళ్ళు అంటాడు. వాడికి కన్ఫ్యూజన్ అనమాట, మాట్లాడడం ఏంటో అర్థం కాదు. నేను ఎన్నిసార్లు చెప్పినా కానీ వాడంతట వాడే అలా అంటున్నాడు అనమాట. అంటే మేము జాగ్రత్తగా వెళ్ళు, స్లోగా వెళ్ళు ఇట్లా ఏం చెప్పలేదు నేను. వాడంతట వాడే అనిపించింది అన్నాడు. నన్ను అలా కాదు తప్పు అలా అనకూడదని వాడు తప్పు చెప్తే దాన్ని సరి చేసామనుకోండి, మళ్ళీ ఇంకోటి రివర్స్ చేస్తాడనమాట. వాడికి ఇంకా అర్థం కావట్లేదు ఆ డిఫరెన్స్ అయితే. నాన్న జాగ్రత్తగా వెళ్ళు, స్లోగా వెళ్ళు అని చెప్పు అంటుంటే నాన్న జాగ్రత్తగా వెళ్ళకు స్లోగా వెళ్ళు అంటాడు. లేకపోతే ఏమో స్లోగా వెళ్ళకు జాగ్రత్తగా వెళ్ళు అంటాడు. ఫన్నీగా అనిపిస్తుంది. మళ్ళీ ఫ్లయింగ్ కిస్ ఇస్తాడనమాట. చాలా బాగా ఎక్సైట్ అవుతాడు. ఇంకా చెప్పాలంటే వస్తాను వస్తాను అంటాడు, కానీ ఒక్కొక్కసారి బాగానే బిహేవ్ చేస్తాడు, ఒక్కొక్కసారి నేను వచ్చేస్తాను నీతో పాటు అని ఏడుస్తాడు అనమాట. ఈరోజు అలా ఏం లేదు, పీస్ఫుల్గా బాయ్ చెప్పాడు. ఇంకా ఆయన వెళ్ళిన తర్వాత అప్పుడు నేను కూర్చుని లంచ్ చేస్తున్నాను అనమాట. చెప్పాను కదా ఇలా లంచ్ తర్వాత ప్రిపేర్ చేస్తే ఏంటంటే కొంచెం రిలాక్స్డ్గానే ఉంటుందిలేండి, పొద్దున్నే హడావిడి ఉండదు. కాకపోతే ఏంటంటే తర్వాత అంతా ఇంకా డే అంతా పని ఉన్నట్టే ఉంటుంది అనమాట. ఇంకా దానివల్ల ఇంకా ఆయనకి లంచ్ పెట్టేసి ఫస్ట్ చేతనికి పెట్టేసాను, తర్వాత మా హస్బెండ్ వచ్చారు ఆయనకి పెట్టేసాను, తర్వాత ఇంక నేను చేస్తున్నాను అనమాట. ఇంకా టైం అయిపోతూ ఉంటుంది అలాగా. ఇప్పటికీ ఆల్రెడీ 1:15 1:30 అయిపోతుంది. ఇంకా అప్పుడు కూర్చొని నేను ఇంకా లంచ్ అయితే చేస్తున్నాను. మీన్ వైల్ చేత నేను లంచ్ చేసేటప్పుడు ఎలా ఉంటుందో మీతో షేర్ చేయాలనుకున్నాను, ఇంకా అందుకనే ఈరోజు ఇది యాడ్ చేశాను అనమాట. రోజు ఇంతే, ఎప్పుడైనా వాడు లంచ్ చేసిన తర్వాత ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్తే కానీ, లేకపోతే వాడు ఇంట్లోనే ఉన్నాడు నేను లంచ్ చేస్తున్నానంటే ఇలానే ఉంటుంది అనమాట సీన్ అంతా. ఇంకా అసలు నన్ను తిననివ్వడు, అదంటాడు ఇదంటాడు, అది ఇవ్వంటాడు ఇది ఇవ్వంటాడు. మళ్ళీ కర్రీ పెట్టిన అన్నం వద్దంటాడు, ఎగ్ ఇస్తే ఎగ్ తిన్నంటాడు, ఓన్లీ ఉత్తన్నం తింటానంటాడు, మళ్ళీ ఆ ఉత్తన్నం అయిపోకూడదు అంటాడు. అసలు ఫుల్ విసిగిస్తాడనమాట. ఇంకా అలా ఏదోలా పోరాటం చేసుకుంటూనే లంచ్ చేయడం అవుతుంది. ఇంకా సాయంత్రం అయితే మాతో పాటు ప్లేట్లో పెట్టిస్తే తింటాడనమాట. మధ్యాహ్నం నేను తింటున్నప్పుడు అలా ఇస్తానన్నా తినడు ఏంటో మరి. మేము ముగ్గురం కూర్చుని తింటే ఏంటంటే వాడికి సపరేట్ ప్లేట్ ఇస్తాము, అప్పుడు సపరేట్గా తింటాడు. బట్ నేను తిన్నప్పుడు మాత్రమే ఇలా చేస్తాడనమాట. ఏంటో మరి వాడికి ఆ టైం అలా అర్థమవుతుందో ఏంటో, అలా చెయ్యాలి మారం చేయాలని.
అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత చేతన ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆడుకుంటున్నాడు అనమాట. ఈ గ్యాప్లో నేనైతే నెయ్యి ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఈ మధ్య ఏంటంటే మిల్క్ కూడా కొంచెం ఎక్కువ తెచ్చుకుంటున్నాము, సరిపోవట్లేదు. చేతనికి ఓట్స్లోను దాంతోపాటు రాగి జావలో వేస్తున్నాను. అండ్ మేము కూడా కర్డ్ బాగానే తింటాము. అండ్ పాలు కూడా సరిపోవట్లేదు అనమాట ఈ స్మూతీలో వాటిలో వేయడం వల్ల. ఇక లీటర్ తీసుకొస్తున్నాము. ఈ లీటర్ మిల్క్ ఏంటంటే ఇంకా నెయ్యి కూడా మంచిగా వస్తుంది అనమాట. దానికి తోడు ఈ నెయ్యికి ఇప్పుడు సున్నుండలు తోడైనాయి కదా, ఇంతకుముందు ఎప్పుడో ఒకసారి చేసుకునేవాళ్ళం, ఇప్పుడు రెగ్యులర్గా అవుతుంది కదా. ఇక ఈ నెయ్యి కూడా కరెక్ట్గా సరిపోతుంది అనమాట. అలాగే ఇంకా అందుకే రెగ్యులర్గా చేయాల్సి వస్తుంది. బాగుందిలేండి, మంచిగా వస్తున్నాయి. పాలు కూడా ఇంకా మంచిగా తెచ్చుకుంటున్నాం చూసుకుని, దానివల్ల నెయ్యి కూడా మంచిగా వస్తుంది అనమాట. పెరుగు కూడా బాగుంటుంది. ఇంకా అలా అందుకని ఈరోజు ఎక్కువే ఉంది కదా వెన్న అన్నట్టుగా ఇంకా తీసేసి మంచిగా నెయ్యి అయితే ప్రిపేర్ చేసేసుకుంటూ ఉన్నాను. ఈ నెయ్యి రెగ్యులర్గా మేము పప్పులో వేస్తాను, తాలింపులో వేస్తాను. చేతను కూడా డైలీ ఏ కర్రీ వండితే ఆ కర్రీ కొంచెం నెయ్యి వేసి పెట్టేస్తాను అనమాట. ఇంతకుముందు ఏంటంటే కొంచెం స్పైస్ లెవెల్ తగ్గించి కర్రీస్ వండేదాన్ని కదా, ఇప్పుడు అలా ఏం లేదు, నార్మల్గానే వండేస్తున్నాను. అలా అయినా మేమేం పెద్ద స్పైసీగా తిన్నాం కానీ బట్ ఫైన్, నార్మల్గా మేము ఎలా అయితే స్పైస్ లెవెల్కి వండుకుంటామో అలానే వంట చేస్తాను. కొంచెం నెయ్యి వేసి పెట్టేస్తాను అనమాట. చేతనికి నెయ్యి అంటే చాలా ఇష్టం. ఆ స్పైస్ తగ్గుద్దని కాకపోయినా కనీసం చారులో అయినా సరే వేసుకుంటాడు అనమాట. ఇంకా మనం వేస్తే పెరుగులో కూడా వేసుకుంటాడు. నేను వేసానని అబద్ధం చెప్పి కానిచ్చేస్తుంటాను, కానీ పెరుగులో కూడా నెయ్యి వెయ్యి వెయ్యి అంటాడనమాట. ఓన్లీ ఒత్తి అన్నం పెట్టుకుని దానిలో నెయ్యి నంచుకొని తింటాడు. వాడికి అంత ఇష్టం ఏంటో మరి నెయ్యి అంటే. ఇంకా అందుకని ఇంకా అన్నిట్లో యూస్ చేస్తాం కాబట్టి నెయ్యి మాకు బాగానే అవసరం పడుతుంది. ఇంక ఇలా గేదె పాలు తెచ్చుకోవడం వల్ల స్వచ్ఛంగా ఇంట్లోనే చేసుకోవడం కుదురుతుంది. అండ్ that ఇంత నెయ్యి కొనాల్సిన అవసరం కూడా లేకుండా ఇంకా పాలతోనే నెయ్యి కూడా వచ్చేస్తుంది కాబట్టి మనకి బడ్జెట్లో కూడా వస్తున్నట్టు లెక్క. ఇంకా రెండింటికి కలిపి ఒకటే బడ్జెట్ అన్నట్టు. ఇలా అయితే కొంచెం హెల్దియర్ ఆప్షన్ కూడా బయట కొనేదానికన్నా.
ఎక్కడికి వెళ్ళొచ్చావే?
ఆంటీకి చూసి బుట్టిన అన్న అలాగే
ఎవరినన్నా వెలగా తప్పు కదా, అలా అనకూడదని నీకు చెప్పానా? అల్లరి చేయకూడదు, బుద్ధిగా ఉండాలని చెప్పానా లేదా?
బుద్ధిగా ఉన్నది దాని ఫోటోలే
ఎవరది? ఎవరది? ఫ్రెండ్ కనబడుతుంది, నువ్వు కనిపించట్లే. పడుకుంటావు మరి ఇంకా? బాయ్ చెప్పు అందరికి.
బాయ్. అన్నం తింటాం.
తిన్నావు కదా ఆల్రెడీ. కూర్చో కూర్చో, కనిపించవు అలా అయితే కూర్చో.
Bye bye bye.
See you later.
See you later.
ఇంకా నా పని అయిన తర్వాత ఈలోగా చేతన్ కూడా వచ్చేసాడు అనమాట. ఇంకా వాడిని అడుగుతూ ఉంటాను వచ్చిన తర్వాత, ఏం చేసావు, ఏమన్నావు, బుద్ధిగా ఉండాలి, అలా చేయకూడదు, అవి ఇవి లాక్కూడదు, విసిగించకూడదు, ఇలా అన్నీ చెప్తూ ఉంటాను అనమాట. పిల్లలకి తెలియదు కదా, వాళ్ళు కొంచెం అటు ఇటుగానే బిహేవ్ చేస్తారని చెప్పాలి. నాకు అదే భయం, నేను అలా ఉండొద్దు అని చెప్తానమాట ముందుగానే. ఇక్కడగానే కాదు ఎక్కడికి వెళ్ళినా చెప్తాను. పాపం వాడు కూడా అలానే ఇంకా అవన్నీ రిపీట్ చేస్తాడు. మళ్ళీ ఇలా లెక్కను కొట్టా, తిట్టా, అది చేసా, ఇది చేసా అని చెప్తాడనమాట. వచ్చిన తర్వాత పాపం మళ్ళీ అన్నీ చెప్పేస్తాడు ఏమేం చేశాడు అన్నీ.
ఆంటీ వాళ్ళు మాత్రం చక్కగా చూసుకుంటారనమాట అండి. నాకు అసలు మధ్యాహ్నం కాసేపు ఆ టైం దొరుకుతుంది నేను పనులు చేసుకోవడానికన్నా, ఈ వీడియోస్ కొంచెం టైం కేటాయించడానికన్నా అంటే ఇంకా వాళ్ళు వాడిని కాసేపు చూసుకోవడం వల్ల అని చెప్పాలి. చక్కగా ఎక్కువసేపే ఆడుకుంటాడనమాట. వాళ్ళందరూ చక్కగా టైం స్పెండ్ చేస్తారు వీడితో. వీడికి కూడా వాళ్ళ దగ్గర ఉండడం చాలా ఇష్టం, అసలు వదిలిపెట్టాలి కానీ రోజంతా ఆయన ఉండిపోతాడు. సో తర్వాత ఇది ఇంకొక రోజు అనమాట. ఇంకా మొక్కలకి నీళ్ళు పోస్తానంటే ఇంకా క్యూట్గా అనిపించి వీడియో తీశాను. సో ఈ వీడియోని ఇక్కడ ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నానండి. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching.